హైదరాబాద్ ఇప్పుడు శరవేగంగా అభివృద్ధి చెందుతుంది. దేశంలో ఏ నగరానికి లేని విధంగా భాగ్యనగర విస్తరణ జరుగుతుంది. సిటీ ఏ వైపునకు చూసినా అభివృద్ధి పరవళ్లు తొక్కుతుంది. హైదరాబాద్ ఇప్పుడు విశ్వ నగరంగా బాసిల్లుతుంది. దేశంలోనే మరే నగరానికి లేని అడ్వాంటేజ్లు మన భాగ్యనగరానికి ఉన్నాయి. రియల్ ఎస్టేట్ మార్కెట్ కొంగు బంగారంలా రాజధాని నగరం విరాజిల్లుతుంది. దేశంలో రియల్ ఎస్టేట్ మార్కెట్కు హైదరాబాద్ ఐకాన్గా నిలుస్తోంది. ఒక్క మాటలో చెప్పాలంటే హైదరాబాద్ ఇప్పుడు ఒక అభివృద్ధి నమూనా. అటువైపా ఇటువైపా అన్న ముచ్చటే లేదు. హైదరాబాద్ ఇప్పుడు అన్ని వైపులా శరవేగంగా అభివృద్ధి చెందుతుంది. హైదరాబాద్ ఒక అసెట్ క్యాపిటల్ గా మారింది. అటు ఔత్సాహికులు ఇటు పారిశ్రామికవేత్తలకు హైదరాబాద్ అంటే అదొక అద్భుతం అంటారు. అందుకే హైదరాబాద్ వచ్చేటప్పుడు కట్టుబట్టలతో వచ్చామని చెప్పేవారు. కోట్లు సంపాదించిన వారిని ఎందరినో మనం చూసాం. ఎందరో నగరానికి వచ్చిన తర్వాత కుబేరులుగా, కోటీశ్వరులుగా చరిత్ర సృష్టించడాన్ని మనం చెప్పుకుంటాం. అంతటి ఘన చరిత్ర భాగ్యనగరానిది. హైదరాబాద్ రియల్ ఎస్టేట్ రంగంలో అవకాశాల ఖని. రెండు వేల పద్నాలుగులో ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన నాటి నుంచి హైదరాబాద్ దేశంలోనే మేటి నగరంగా రూపుదిద్దుకుంది. ఆ ఒరవడిని నేటికి ముందుకు తీసుకెళ్తోంది. హైదరాబాద్లో ఉన్న అవకాశాల గురించి చాలా మందికి చాలా విషయాలు తెలియవు. కొందరికి తెలిసిన కొన్ని విషయాల్లో మాత్రమే క్లారిటీ ఉంటుంది. మరికొన్ని విషయాల్లో అస్పష్టత అలాగే ఉంది. హైదరాబాద్ రియల్ ఎస్టేట్ రంగంలో వస్తున్న మార్పులను అందరికీ అందించేందుకు, హైదరాబాద్ బ్రాండ్ మరింత పరివిల్లే చేసేందుకు Raj News సంకల్పించింది. హైదరాబాద్ రియల్ ఎస్టేట్ సమ్మిట్ రెండు వేల ఇరవై ఐదు ద్వారా ఔత్సాహికులకు స్వాగతం పలుకుతోంది.
Raj News ఆధ్వర్యంలో HICC లో జరుగుతున్న హైదరాబాద్ రియల్ ఎస్టేట్ సమ్మిట్ రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమంపై మా కొలీగ్ రాజేశ్వరి మరింత సమాచారం అందిస్తారు. రాజ
Right, thank you Lakshmi Harika. So present మనం HICC నోవాటెల్ హోటల్ వద్ద ఉన్నాం. ఈ రోజు third eye media house Raj News ఆధ్వర్యంలో ఘనంగా హైదరాబాద్ నగరానికి సంబంధించి రియల్ ఎస్టేట్ రూపురేఖలన్నీ కూడా మారిపోతున్న నేపథ్యంలో, ఈ అద్భుత నగరంలో డెవలప్మెంట్ కంటిన్యూ అవుతున్న నేపథ్యంలో అందరికీ కూడా ఒక గొప్ప అవకాశం ఇచ్చేందుకైతే హైదరాబాద్ రియల్ ఎస్టేట్ సమ్మిట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ను నిర్వహిస్తోంది. సో పూర్తిగా కూడా discover the future of Hyderabad here అనే ఒక నినాదంతో ముందుకు వెళ్తున్నాం. ఇందులో చూసుకుంటే కనుక డెవలపర్స్, ఇన్వెస్టర్స్, పాలసీ మేకర్స్, అలాగే థాట్ లీడర్స్ అందరికీ కూడా ఇదొక వేదికగా చెప్పుకోవాలి. ఎందుకంటే చాలా మంది రియల్ ఎస్టేట్ సమ్మిట్ అంటే ఇది కేవలం డెవలపర్స్కి, ఇన్వెస్టర్స్కి సంబంధించిన అంశంగానే పరిగణలోకి తీసుకుంటారు. కానీ ఇక్కడ మనం ఈరోజు పాలసీ మేకర్స్తో పాటుగా చాలా మంది కొత్తగా ల్యాండ్స్ పర్చేస్ చేయాలనుకుంటారు, అలాగే బయర్స్ చాలా మంది ఉంటారు. వీరందరికీ సంబంధించి కూడా ఒక ఫుల్గా సమగ్రమైన సమాచారాన్ని అందించే ఉద్దేశంతో Raj News చాలా అద్భుతమైన కార్యక్రమానికి శ్రీకారం చుడుతోంది. So Hyderabad real estate summit twenty twenty ఫైవ్కు ప్రతి ఒక్కరూ కూడా అటెండ్ కావాలనే ఉద్దేశంతో HICC లో అయితే ఇప్పటికే ఏర్పాట్లు కూడా పూర్తయిపోయాయి. దీనికి సంబంధించి చాలా మంది ఇప్పటికే రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. చాలా ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి అందరూ కూడా ముందుకొస్తున్న నేపథ్యం కనిపిస్తోంది. ఇటు డెవలపర్స్, రియల్టర్స్ తో పాటుగా ఇన్వెస్టర్స్ వస్తున్నారు, పాలసీ మేకర్స్ వస్తున్నారు. వీరందరితో పాటుగా సామాన్య జనం ఎవరైతే రియల్ ఎస్టేట్ రంగానికి సంబంధించి పూర్తి స్థాయిలో అవగాహన కావాలి, ఇంకా తెలుసుకోవాలనుకుంటే హైదరాబాద్లో అట్లీస్ట్ ఒక సొంత ఇంటిని, అది కూడా కుదరకపోతే అట్లీస్ట్ కొంత స్థలాన్ని కొనుగోలు చేయాలని ప్రతి కామన్ మ్యాన్ కూడా ఒక డ్రీమ్తో ఉంటారు. సో అలాంటి వారందరికీ కూడా ఒక అద్భుత అవకాశం ఈ సమ్మిట్ అని మనం తప్పకుండా చెప్పాలి. ఒకసారి మనం ఈరోజు హైదరాబాద్ రియల్ ఎస్టేట్ సమ్మిట్కి సంబంధించి షెడ్యూల్ ఒకసారి చూసుకుంటే కనుక ఇప్పటికే చాలా మంది ఎన్రోల్ చేసుకున్నారు. ఆన్లైన్లో ఇప్పటికే మనం వెబ్సైట్ త్రూ కూడా చాలా మందిని ఇన్వైట్ చేయడం జరిగింది. ఒకసారి ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఇప్పటికీ కూడా ఎవరైతే రిజిస్టర్ చేసుకోలేదో వాళ్ళందరూ కూడా ఇక్కడకు HICCకి వస్తే కనుక తొమ్మిది గంటల నుంచి కూడా రిజిస్ట్రేషన్స్ అన్ని కూడా ఇక్కడ కొనసాగుతాయి. అలాగే పది గంటలకు ఓపెనింగ్ కీనోట్ అనేది ఉంటుంది. పది గంటల నలభై ఐదు నిమిషాలకు ఫస్ట్ ప్యానల్ డిస్కషన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఈ ఫస్ట్ ప్యానల్ డిస్కషన్లో చూసుకుంటే కనుక మార్కెట్ రియాలిటీస్ సంబంధించి, అలాగే demand, supply and affordability in Hyderabad అనే అంశానికి సంబంధించి అయితే ఫస్ట్ ప్యానల్ డిస్కషన్ అనేది కొనసాగుతుంది. అలాగే వన్ అవర్ తర్వాత లెవెన్ ఫార్టీ ఫైవ్ చూసుకుంటే కనుక ప్యానల్ డిస్కషన్ టూ ఉంటుంది. ఇది కంప్లీట్గా ఒక social infrastructure, how to shapes estate and livability అనే అంశం పైన అయితే ఈ ప్యానల్ అనేది కొనసాగుతుంది. ఆ తర్వాత మరొకసారి రెండు గంటలకు కీనోట్ ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ త్రీ ఫిఫ్టీన్కి ప్యానల్ డిస్కషన్ త్రీ ఉంటుంది. ఇందులో Real estate development and community impact building responsible అనే ఒక అంశానికి సంబంధించి అయితే ఇక్కడ డిస్కషన్ కొనసాగుతుంది. సో ఓవరాల్గా చూసుకుంటే ఇప్పటి వరకు చాలా రియల్ ఎస్టేట్ సమ్మిట్ జరిగినప్పటికీ ఇప్పుడు జరుగుతున్న హైదరాబాద్ రియల్ ఎస్టేట్ సమ్మిట్ twenty five అనేది చాలా ప్రత్యేకమని చెప్పాలి. ఎందుకంటే ఇందులో మనం చూస్తున్నాం ఒక ఫ్యూచర్ ఆఫ్ హైదరాబాద్ డిస్కవర్ చేయడం కోసం చాలా ఉత్సాహంతో third eye media house Raj News ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని ఎంతో అద్భుతంగా చేపడుతోంది. మనం చూస్తున్నాం ఇప్పటికే ఏర్పాట్లన్నీ కూడా పూర్తయిన సందర్భం కూడా మనం చూడొచ్చు. అయితే కంప్లీట్గా చాలామంది అనుకుంటారు ఇక్కడ రియల్ ఎస్టేట్ సంబంధించి ఇది కేవలం డెవలపర్స్ లేకపోతే ఇన్వెస్టర్స్, పాలసీ మేకర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి ఉపయోగపడుతుందని చెప్పేసి చాలామంది అనుకుంటారు. కానీ ఎవరికైతే ప్రతి ఒక్కరికి హైదరాబాద్లో ఉండాలి అనుకునే ప్రతి ఒక్కరికి కూడా రియల్ ఎస్టేట్ రంగానికి సంబంధించిన అన్ని అంశాలను అందించేందుకైతే ఒక అద్భుత వేదిక ఇది అనైతే చెప్పక తప్పదని చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ ఛాలెంజెస్ చాలా ఉంటాయి రియల్ ఎస్టేట్ రంగం అంటే, వాటన్నింటికీ కూడా సొల్యూషన్ దొరికే ఒక ఆపర్చునిటీకి ఆపర్చునిటీస్ కానీ వేదికగా ఇదైతే మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఒక కొత్తగా ఇన్నోవేషన్స్ కానీ క్రియేషన్స్ సంబంధించి కూడా చాలా మందికి ఒక అద్భుత అవకాశం అనే చెప్పాలి. మొత్తంగా చూసుకుంటే కనుక ఇప్పటికీ అందరికీ కూడా welcome చెబుతోంది. ఎవరైతే రియల్ ఎస్టేట్ రంగానికి సంబంధించి పూర్తి అవగాహన పొందాలనుకుంటున్నారో, పర్టికులర్గా ఎక్కడ హైదరాబాద్లో మనం చెప్పుకుంటూ ఉంటాం నలుదిక్కులు అనుకుంటే కనుక మనకి గచ్చిబౌలి ఓఆర్ఆర్ తర్వాత ఎంతలా డెవలప్ అయిందో మనం చూస్తున్నాం. ప్రభుత్వాలు ఏ వచ్చినా కూడా నగర అభివృద్ధి, ఒక మెట్రోపాలిటన్ సిటీ డెవలప్మెంట్ అనేది కంటిన్యూగా కొనసాగుతున్న పరిస్థితి ఉంది. సో అటు చూసుకుంటే ఎల్బీ నగర్, ఉప్పల్ ప్రాంతం కానివ్వండి, ఇంకోవైపు చూసుకుంటే మియాపూర్, కొండాపూర్ అటు సైడ్ కానివ్వండి, లేకపోతే పటాన్ చెరువు వరకు చూసుకున్నా కూడా ఆ ప్రాంతం వైపు కానివ్వండి, ఇటువైపు చూసుకుంటే కోకాపేట ఈ ప్రాంతాల్లో కూడా ఎంత స్థాయిలో ల్యాండ్స్ రేట్స్ అనేవి ఎంతలా పెరిగాయన్నది కూడా మనం గతంలో చూసాం. ఎందుకంటే ఎకరా కోటి రూపాయలు పలికిన నేపథ్యం కూడా హైదరాబాద్లో చాలా ప్రాంతాల్లో మనం చూస్తున్నాం. ఇప్పటికీ కూడా ఎక్స్ట్రా పర్మిషన్స్ కూడా ఉన్నాయి. ఇక బిల్డింగ్ విషయానికి వస్తే కూడా అపార్ట్మెంట్స్ కూడా హై రైజ్ అపార్ట్మెంట్స్ ఉంటున్నాయి, గేటెడ్ కమ్యూనిటీస్ ఉంటున్నాయి. చాలా రకాలుగా హైదరాబాద్ డెవలప్ అవుతుంది. కేవలం ఒక నివాసం కోసమే కాదు, ల్యాండ్ పరంగా చూసుకున్నా కూడా హైదరాబాద్ సిటీ అనేది ఎక్స్పాండ్ అవుతూ వస్తుంది. సో ఎన్నో అవకాశాలు ఉన్నాయి ఇక్కడ. ప్రతి ఒక్కరికి ఒక అద్భుత అవకాశాన్ని కల్పిస్తుంది హైదరాబాద్ అనటంలో ఎలాంటి సందేహం అయితే లేదు. లక్ష్మి, మనం గతంలో కూడా చూసుకున్నాం, మీరు చెప్పినట్టుగా అద్భుతమైన అవకాశాలకు వేదిక హైదరాబాద్ అని చెప్పాం. ఇక్కడికి ఒత్తి జే ఖాళీ జేబులతో వచ్చి కూడా కోటీశ్వర్లు అయిన సందర్భం కూడా మనం చూసాం. పర్టికులర్గా రియల్ ఎస్టేట్కి సంబంధించి ఒకప్పుడు వేలల్లో పెట్టి కొనుగోలు చేసిన భూములు ఇప్పుడు కోట్ల రూపాయల ధర పలుకుతున్నాయి. ఎంతో మంది అనుకోకుండా కోటీశ్వర్లైన సందర్భాలు కూడా గడిచిన దశాబ్ద కాలంలో మనం చూసాం. సో ఈరోజు థర్డ్ I media house ప్రతి ఒక్కరికి కూడా అవకాశం కల్పిస్తోంది. కేవలం డెవలపర్స్, ఇన్వెస్టర్స్కే కాదు, పాలసీ మేకర్స్కి, అలాగే థాట్ లీడర్స్కి, కామన్ పీపుల్ ఎవరైనా సరే రియల్ ఎస్టేట్కి సంబంధించి పూర్తి స్థాయి అవేర్నెస్ పొందాలి అనుకుంటే కనుక, లేదు ఇంకా వాళ్ళకి తెలియని సమస్యలకు సంబంధించి పరిష్కారాలు పొందాలి అనుకున్నా కూడా వారందరికీ కూడా ఒక అద్భుతమైన వేదిక కల్పిస్తోంది Raj News. అయితే Raj News discover the future of Hyderabad here అనే ఒక అద్భుతమైన నినాదంతో ముందుకు వెళ్తోంది. ఇప్పటికే చాలా మంది స్పాన్సర్స్ కూడా ఇందులో పార్టిసిపేట్ చేస్తున్నారు. మనం చూస్తున్నాం ఏర్పాట్లన్నీ కూడా పూర్తయిపోయాయి. తొమ్మిది గంటలకు ఇంకా ఎవరైనా హెచ్ఐసిసికి చేరుకుంటే కనుక వాళ్ళు కూడా ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. పది గంటల నలభై ఐదు నిమిషాలకు ఫస్ట్ ప్యానెల్ డిస్కషన్ ఉంటుంది. సో అక్కడి నుంచి కూడా కార్యక్రమం ఆద్యంతం కూడా ఎంతో పర్ఫెక్ట్గా కంప్లీట్ చేసేందుకైతే Raj News పూర్తి తరహాలో ఏర్పాట్లు అయితే చేస్తుంది. అయితే దీనికి సంబంధించి హైదరాబాద్ రియల్ ఎస్టేట్ అసోసియేషన్ కూడా ఒక సంయుక్త భాగస్వామిగా ఉంది. దీనికి సంబంధించి కూడా మనం చూసుకోవచ్చు. అంటే హైదరాబాద్లో డెవలప్మెంట్ అనేది ఓన్లీ రియల్ ఎస్టేట్ అనే కాదు, ఏ రంగంలో చూసుకున్నా ఒక అద్భుతమైన అవకాశాలకు వేదిక హైదరాబాద్ అని చెప్పటంలో అసలు ఎలాంటి సందేహం లేదని చెప్పాలి. మనం చూస్తున్నాం ప్రతి ఒక్కరికి ఈ సబ్మిట్కి అటెండ్ అయ్యే ప్రతి ఒక్కరికి కూడా పూర్తి స్థాయిలో వారికి కావాల్సిన ఏవైతే ప్రాబ్లమ్స్కి సంబంధించి ఒక సొల్యూషన్ కావాలనుకున్నా, లేకపోతే కొత్త కొత్త చాలామంది ప్లాన్ చేస్తూ ఉంటారు, గేటెడ్ కమ్యూనిటీస్ కన్స్ట్రక్షన్ కానివ్వండి, లేకపోతే అందరూ ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ అంతా కలిసి ఒక పర్ఫెక్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాలనుకుంటారు. వాళ్ళకి సంబంధించి అయితే కూడా అందరికీ కూడా ఒక అద్భుతమైన వేదిక హైదరాబాద్ అని చెప్పడంలో సందేహం లేదు. సో సాయంత్రం వరకు కూడా మొత్తం త్రీ ప్యానెల్ డిస్కషన్స్ ఉంటాయి. ప్రతి డిస్కషన్లో కూడా ప్రతి ఒక్కరికి పూర్తి స్థాయిలో రియల్ ఎస్టేట్ రంగానికి సంబంధించి అవగాహన అందించేందుకైతే ఇదొక అద్భుత అవకాశం అని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం. Raj News third eye media house ప్రతి ఒక్కరికి కూడా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయాలని welcome చెబుతోంది.
Right Rajeshwari, thank you. Hyderabad ఇప్పుడు శరవేగంగా అభివృద్ధి చెందుతోంది. దేశంలో ఏ నగరానికి లేని విధంగా భాగ్యనగర విస్తరణ జరుగుతుంది. సిటీ ఏ వైపునకు చూసినా అభివృద్ధి పరవళ్లు తొక్కుతోంది. హైదరాబాద్ ఇప్పుడు విశ్వ నగరంగా బాసిల్లుతోంది. దేశంలోనే మరే నగరానికి లేని అడ్వాంటేజ్లు మన భాగ్యనగరానికి ఉన్నాయి. రియల్ ఎస్టేట్ మార్కెట్ కొంగు బంగారంలా రాజధాని నగరం విరాజిల్లుతుంది. దేశంలో రియల్ ఎస్టేట్ మార్కెట్కు హైదరాబాద్ ఐకాన్గా నిలుస్తోంది. ఒక్క మాటలో చెప్పాలంటే హైదరాబాద్ ఇప్పుడు ఒక అభివృద్ధి నమూనా. అటువైపా ఇటువైపా అన్న ముచ్చటే లేదు. హైదరాబాద్ ఇప్పుడు అన్ని వైపులా శరవేగంగా అభివృద్ధి చెందుతోంది. HICC నోవాటెల్ అద్భుత ఘట్టానికి వేదిక కానుంది. ప్రభుత్వం, ప్రైవేట్ రెండు కలిస్తేనే అభివృద్ధి సాధ్యం. ఆ సంక్షేమ ఫలాలు సామాన్యులందరికీ చేరాలి. అందుకోసమే మహా సంకల్పానికి నడుం బిగించింది Raj News. NAREDCO Telangana Hyderabad realtors అసోసియేషన్తో కలిసి హైదరాబాద్ రియల్ ఎస్టేట్ సమ్మిట్ రెండు వేల ఇరవై ఐదును నిర్వహిస్తోంది. డెవలపర్లు, పెట్టుబడిదారులు, విధాన రూపకర్తలు, మేధావులు, దార్శనికుల ఆలోచనలను ఒక్కచోటుకు తీసుకొస్తుంది Raj News. హైదరాబాద్ భవిష్యత్ రియల్ ఎస్టేట్ ఇండస్ట్రీ ఏ విధంగా ఉండబోతుందన్న దానిపై కూలంకషంగా చర్చించేశారు వక్తలు. దేశానికి దిశానిర్దేశం చేస్తున్న హైదరాబాద్ రియల్ ఎస్టేట్ ఫ్యూచర్లో ఏ రకంగా ఉండాలి, ఎలాంటి రోల్ పోషించాలన్న దానిపై హైదరాబాద్ వేదికపై మేధో మథనం జరగనుంది.